చుట్టూ పంట పొలాలు మధ్యలో ఉన్న జమియా. మొత్తం చుట్టుపక్కల మొత్తం పంట పొలాలే. కువైట్లో పంట పొలాలు ఎక్కడ ఉంటాయంటే ఒకటి వాఫర్ ఏరియాలో ఉంటాయి, రెండు అబ్దుల్లీలో ఉంటాయి. అబ్దుల్లీలో చుట్టూ పంట పొలాల మధ్యలో ఉన్న జమియా ఇది. ఇక్కడంతా మొత్తం లేబరే ఉంటారు, వర్క్ చేసే వాళ్ళంతా అందరూ పొలాల్లో పనిచేసే వాళ్ళు వాళ్ళే ఉంటారు. ఇది వచ్చేసి జమ్మియా పేరు వచ్చేసి కసానియా. ఈ జమ్మియా పేరు అంటే ఈ సూపర్ మార్కెట్ పేరు కసానియా. లోపల ఎలా ఉందో చూపిస్తాం పదండి. ఇదే కసానియా సూపర్ మార్కెట్. ఇటు సైడ్ అంతా పాలు, పెరుగు ఇంకా అవి ఉంటాయి. ఇటు సైడ్ వచ్చేసి బ్రెడ్, శాండ్విచ్ చూడండి. వీడు అస్సలాము అలైకుం. ఇది వచ్చేసి జ్యూసులు. ఈ ఆల్మరాయి జ్యూస్ ఉంది కదా, ఇది ఫేమస్ కువైట్లో. ఇంకా పెప్సీ, కోలా జ్యూసులు. ఇటు సైడ్ అంతా బ్రెడ్, ఇటు సైడ్ అంతా చీజ్ ఐటమ్. ఓకే, చిప్స్, ఇటు సైడ్ చిప్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి బియ్యం. ఈ కంట్రీ ఎక్సెల్ ఉన్నాయి కదా, దీంట్లో ఒకప్పుడు నేను పనిచేసేవాడిని. ఎలా ఉంటాయంటే బియ్యము నిజంగా బాస్మతి రైసు ఒక్కొక్కటి ఎంత పొడుగు అవుతాయి, అదిరిపోతాయి అంతే. తింటుంటే టేస్ట్ కానీ వేరే వేరే లెవెల్ అంతే, ఇంకా చెప్పలేం. కుబ్బూస్ చూడండి, కుబ్బూస్ కువైట్లో ఇదే ఆధారం అందరికీ, తక్కువ రేటు దొరికే బ్రెడ్ కుబూస్. ఇది వచ్చేసి మా కంపెనీ స్టాండ్, లండన్ చాక్లెట్ కనిపిస్తుంది కదా, ఇవే మా కంపెనీ ఐటమ్స్. మొత్తం చాక్లెట్లు అన్నీ ఇక్కడే ఉంటాయి, ఇవే మొత్తం ఐటమ్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇటు సైడ్ చూడండి, మొత్తం అన్నీ ఇక్కడ పంట పొలాల్లో పనిచేస్తుంటారు కదా వాళ్ళ కోసం బోకులు, మా చాయ్ కాంచుకుంటే అవి మొత్తం అన్ని అన్నీ దొరుకుతాయి. ఇవి వచ్చేసి వాటర్ చల్లగా ఉండడానికి కూలర్, మామూలు జగ్గులు అంటే మతార్ అంటారు ఇక్కడ, మామూలు జగ్గులు అంటారు, వీళ్ళు వచ్చేసి మతార్ అంటారు. మొత్తం ఐటమ్స్ అన్నీ చూడండి, అన్నీ ఇక్కడ పనికొచ్చే ఐటమ్సే ఉంటాయి మొత్తం అంతా. ఈ రఫ్లో మొత్తం ఊరగాయలు, జైతున్లు, అవి ఉంటాయి. ఇవన్నీ మొత్తం చూడండి, అన్ని ఊరగాయలు, జైతులు అన్నీ ఉన్నాయి. ఇటు సైడ్ వచ్చేసి మనకు ప్లాస్టిక్ ప్లేట్లు, గ్లాసులు అవి మొత్తం అంతా. ఈ రఫ్లో వచ్చేసి టోనా ఫిష్, టోనా ఫిష్ ఇది చాలా బాగుంటుంది ఫిష్. ఇది కాదు కానీ ఆల్వజాన్, ఆల్వాజాన్ కంపెనీ ఉంటుంది. ఇది ఆల్వాజాన్ కంపెనీ, ఇది ఆల్వాజాన్ కంపెనీ, ఇది ఆల్వాజాన్ కంపెనీ. ఇది చాలా బాగుంటుంది. ఇది కువైట్లో కల్లా నెంబర్ వన్. ఇది చూడండి, ఇదే కువైట్లో కల్లా నెంబర్ వన్ ఇది. దీన్ని కరెక్ట్గా చేసుకొని తింటే, అంటే మన టమోటా కొంచెం ఇవి వచ్చేసి ఎర్రగడ్డలు ఇవన్నీ కట్ చేసుకొని బాగా ఫ్రై ఫ్రై చేసుకొని తర్వాత కుబూస్లో తింటే మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది అంతే. ఇవన్నీ ఇటు సైడ్ అంతా మొత్తం అన్నీ గుగ్గుళ్ళు అంటారు వీళ్ళు ఇక్కడ మన వాళ్ళు అయితే. ఇవి వచ్చేసి చిక్ పీసు అండ్ గ్రీన్ పీసు, ఇవి కూడా సేమ్ అలానే టమోటా ఎర్రగడ్డలు కట్ చేసుకొని వేసుకొని తీసుకొని అంటే కుబ్బూస్లో తినడానికి చాలా బాగుంటుంది ఇది. ఈ ఫుడ్ మాత్రం అదిరిపోద్ది. ఇక్కడ కూరగాయలు అమ్ముతున్నారు చూడండి బయట. ఖర్జూరము, పుచ్చకాయ, టమోటా, ఉల్లగడ్డ ఇవన్నీ కూరగాయలు అమ్ముతున్నారు చూడండి. ఈ ఖర్జూరం, ఖర్జూరం, పుచ్చకాయలు, ఇవన్నీ ఇక్కడ అమ్మేటన్నీ కువైట్లో పండేటి ఇవన్నీ కూడా. ఉల్లగడ్డలు, నిమ్మకాయలు, ఇవి తెల్లగడ్డలు, ఖర్జూరము, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు, ఇక్కడ వంకాయలు, ఇవన్నీ చూడు ఇక్కడ అమ్ముతున్నారు. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా ఫుల్గా అమ్ముతుంటారు ఇక్కడ.